Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. తమ్నేల్ ఆల్రెడీ చూస్తారు కదా ఫ్రెండ్స్, మీకు అర్థమైపోయింది కదా. అవును ఫ్రెండ్స్, నిజమే. ఇది ఈరోజు మీరు ఈ ఫేస్ ప్యాక్ కనుక వేసుకుంటే కనుక నెక్స్ట్ డే అనేది రిజల్ట్ అనేది మీకు చాలా ఈజీగా తెలుస్తుంది. చాలా బాగుంటుంది. మీ స్కిన్ అనేది స్మూత్గా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రస్ట్ మీ, మీరు నమ్మి నన్ను నమ్మి కనుక వేసుకుంటే కనుక మీకు డెఫినెట్లీ రిజల్ట్ అనేది ఉంటుంది. నేను ఆల్రెడీ ట్రై చేస్తున్నాను, ఫేస్ చూపించట్లేదు కాబట్టి నేను హ్యాండ్ మీద చూపిస్తున్నాను మీకు. చాలా బాగుంది. ఇప్పుడు లేట్ చేయకుండా వీటికి ఎలా తయారు చేసుకోవాలి ఈ ఫేస్ ప్యాక్ అనేది ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను. ఫస్ట్ దీనికి ఏమేం కావాలంటే షుగర్, కాఫీ పౌడర్ అండ్ మన కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె ఉంటుంది కదా ఇంట్లో, అది ఉంటుంది. అదొకటి ఉంటే సరిపోతుంది. ఇంక ఈ మూడు తప్ప ఇంకేమి ఎటువంటి ఏమీ అవసరం లేదు ఫ్రెండ్స్. ఈజీగా వీక్లీ మీరు టూ టైమ్స్ వేసుకుంటే కనుక మీ స్కిన్ అనేది స్మూత్గా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే వన్స్ మీకు తెలుస్తుంది. ఈ దీనివల్ల మీకు ఎటువంటి ఏ సైడ్ ఎఫెక్ట్స్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. కాకపోతే ఒకసారి మీరు ఎట్లాగూ ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకుంటే కనుక మీకు ఎటువంటి ఏదన్నా డౌట్ ఉన్నా కూడా ఈ క్లియర్ అయిపోతుంది అనమాట. మీరు ప్యాచ్ టెస్ట్ అనేది ఎక్కడ చేసుకోవాలంటే నెక్ బా పైన ఉంటుంది కదా, చెవు బ్యాక్ సైడ్ పార్ట్లో మీరు ప్యాచ్ టెస్ట్ అనేది ఎప్పుడు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లో coffee powder and sugar sugar వేసేసుకుని మీరు ఇది క్రిస్టల్ షుగర్ కాబట్టి ఏమవుతుందంటే మీకు రబ్ చేసినప్పుడు మీ ఫేస్ మీద ఉన్న డర్ట్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది అనమాట. మెయిన్ మీకు వైట్ గ్లోయింగ్ కాదు ఫ్రెండ్స్, మీరు అట్లా చేస్తుండే కొద్దీ గ్లోయింగ్ అనేది వస్తుంది మీ ఫేస్కి. ఫస్ట్ మీ ఫేస్లో ఉన్న డర్ట్ అంతా పోతే కనుక ఆటోమేటిక్గా మీ ఫ్లే ఫేస్ అనేది గ్లోయింగ్గా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ రెండు వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది వేసేసుకుని మాయిశ్చరైజర్ కోసం ఈ ఆయిల్ అనేది వేస్తున్నాం. స్మూత్నెస్ అండ్ సాఫ్ట్గా ఉండడం కోసం ఈ మూడింటిని కూడా వేసేసుకుని ఒక్కసారి ఇట్లా చేతితో కలిపేసుకుని, నేను ఫేస్ మీద చూపించట్లేదు కాబట్టి నాకున్న కొన్ని రూల్స్ వల్ల నేను ఫేస్ మీద అనేది చూపించలేకపోతున్నాను, అందుకని హ్యాండ్ మీద చూపిస్తున్నాను. రిజల్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రస్ట్ మీ, ట్రై చేయండి. ఇట్లా చూస్తున్నారు కదా, మనం చిన్నపిల్లడికి ఎట్లా స్మూత్గా డీల్ చేస్తాం, వాళ్ళ సెన్సిటివ్ స్కిన్ నెలల బేబీలకి ఎట్లా డీల్ చేస్తాం నలుగది పెట్టినప్పుడు, అట్లానే మన ఫేస్ అనేది అట్లా స్మూత్గా స్లోగా ఇది రబ్ చేసుకుంటూ ఉండాలి. ఒకే డైరెక్షన్లో రబ్ చేసినట్లయితే కనుక మీకు బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇట్లా ఒకే డైరెక్షన్లో స్మూత్గా అండ్ సాఫ్ట్గా ఇట్లా చేసుకుంటూ ఉంటే కనుక మీకు బాగుంటుంది రిజల్ట్ అనేది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇట్లా స్మూత్గా అండ్ స్లోగా ఎప్పుడు కూడా మీరు ఫేస్ ప్యాక్ అనేది అది స్క్రబ్ అనేది స్లోగానే చేయాలి. దీని నుంచి ఇది స్క్రబ్ చేస్తున్నాం మనం ఫస్ట్. ఇది ఫేస్ మీద బాగా స్క్రబ్ చేసుకోవాలన్నమాట. మీరు ఎంత బాగా స్క్రబ్ చేసుకుంటే అంత బాగుంటుంది మీకు రిజల్ట్ అనేది. మీ ఫేస్లో ఉన్న డర్ట్ అంతా క్లీన్ అయిపోయి మీకు ఇమీడియట్గా అంటూ రాదు. ఇది కంపల్సరీ. ఇది ఫేస్కి స్క్రబ్ చేసుకున్న తరువాత మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ are అంతకన్నా ఉంచుకోలేను అనుకుంటే కనుక ట్వెల్వ్ అవర్స్ వరకు కూడా మీరు మీ ఫేస్ మీద సోప్ కానీ ఎటువంటి ఫేస్ వాష్ కానీ ఏమీ పెట్టకూడదు. ఇది అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీ ఫేస్ అనేది కోల్డ్ వాటర్తో వాష్ చేసేసుకుని ఆ తర్వాత ఒక ట్వెల్వ్ అవర్స్ లేకపోతే కనుక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మీ ఫేస్ మీద ఎటువంటి ఏ సబ్బు అండ్ ఫేస్ వాషెస్ ఏమీ వాడకూడదు ఫ్రెండ్స్. అప్పుడైతేనే మీకు రిజల్ట్ అనేది బాగుంటుంది. మీకు అంతగా మాయిశ్చరైజర్గా ఇంకా ఏదైనా కావాలి అనుకుంటే కనుక మీ దగ్గర ఆల్రెడీ మాయిశ్చరైజర్ ఉంటే ఏదన్నా అది రాసేసుకోండి, బాగుంటుంది. మీ ఫేస్ అనేది గ్లోయింగ్గా ఉంటుంది, మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. వాడి చూడండి ఒకసారి, మీరు ప్యాచ్ టెస్ట్ అనేది తప్పల్స్ తప్పనిసరి చేసుకోండి. మీకు ఇంకా అంతగా వాడుతున్నారు అనుకుంటే కనుక అక్కర్లేదు. చూస్తున్నారు కదా, ఇట్లా బాగా స్మూత్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. మనకి షైనీగా అనేది కనబడిపోతుంది. మనకి చేస్తున్నప్పుడు మన ఫేస్లో షైనీనెస్ అనేది మనకి ఆటోమేటిక్గా కనబడిపోతుంది ఫ్రెండ్స్. ఇట్లా మొత్తం ఈవెన్గా ఫేస్, నెక్ అండ్ ఇయర్స్ ఈ మూడు మీరు ఎప్పుడు కూడా ఏ ఫేస్ ప్యాక్ కానీ ఏ స్క్రబ్ కానీ ఏ చేసినా కూడా ఈవెన్గా ఈ మూడు మీద చేసుకుంటేనే మీకు ఈవెన్ పార్ట్ అన్నది ఈ పై పార్ట్ మన కొంచెం అదే ఎక్స్పోజింగ్ పార్ట్ అనేది ఈవెన్గా ఉంటేనే బాగుంటుంది. మిగిలినంతా ఎట్లా డ్రెస్తో మనకి కవర్ చేసేస్తాం కాబట్టి ఈ మనకి కనబడే పార్ట్ వరకు కూడా మనం ఇట్లా మూడు పై ears and neck and face ఈ మూడు కూడా ఎప్పుడు ఈవెన్గా ఉండేలా చూసుకోండి. చూస్తున్నారు కదా, మీకు ఆల్రెడీ షైనీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ షుగర్ ఉంది కదా, మీరు ఎప్పుడన్నా బయటకు వెళ్ళి వచ్చినప్పుడు లేకపోతే ఎక్కడికన్నా బయటకు వెళ్ళారు, ఏ టూర్ల కన్నా లేకపోతే ఎక్కడికన్నా ఏదైనా విజిట్ చేయడానికి వెళ్ళారు, అలాంటప్పుడు మన ఫేస్లో ఏంటంటే బయట దుమ్ము ధూళి అది పడిపోతుంది కదా. మీరు అప్పుడు ఫేస్ వాష్ చేసుకుంటున్నప్పుడు కొద్దిగా షుగర్ అనేది చేతిలో వేసుకుని ఫేస్ వాష్తోనే రబ్ చేసుకున్నట్టయితే కనుక మీ ఫేస్ మీద ఉన్న డర్ట్ అంతా కూడా పోతుంది ఇమీడియట్గా. మీకు ఎటువంటి ఏ డర్ట్ ఎటువంటి ఏమీ ఉండదు అనమాట. ఎట్లాగో చిన్న ప్యాకెట్లో మీరు ఈ షుగర్ అనేది క్యారీ చేశారంటే కనుక, ఎప్పుడన్నా హ్యాండ్ బ్యాగ్లో వేసుకెళ్ళిపోయారంటే కనుక ఇంక ఎటువంటి మనకి ఫేస్ మీద ఇట్లా ఉంది. ఇంటికి వచ్చాక ఏంటంటే కొంతమంది ఏంటంటే ఎక్కడికన్నా బయటకు అది వెళ్ళి వచ్చినప్పుడు బ్లాక్గా అయిపోతారు వైట్గా ఉన్న వాళ్ళు. అలాంటి వాళ్ళు ఇట్లా ట్రై చేయండి, మీకు తప్పకుండా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు నేను హ్యాండ్ అనేది వాష్ చేసుకొచ్చాను. ఎంత షైనీగా ఎంత స్మూత్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ఇట్లా స్క్రబ్ అనేది చేసేసుకోండి. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్, మీకు కుదిరినప్పుడు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ మాత్రమే చేయండి.
చాలా బాగుంటుంది రిజల్ట్ అనేది, మీకు షైనీగా ఉంటుంది హ్యాండ్ అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చిందా మీకు ఈ స్క్రబ్ అనేది? మీలో ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఈ స్క్రబ్బింగ్ కనుక మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేసేయండి friends. Okay friends, thanks for watching. Bye bye, keep smiling. Please subscribe my channel.